Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం నుండి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని ఈ దినం మనం ధ్యానం చేసుకుందాం. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 6వ వచనం. నీ దేహమును శిక్షకు లోపరుచునంత పని నీ నోటి వలన జరగనీయకము. అది పొరపాటు చేత జరిగినని దూతల ఎదుట చెప్పకము. నీ మాటల వలన దేవునికి కోపం పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరుచుకొనిదవు. విన్నారా ప్రియులారా? నీ దేహమును నీ శిక్షకు లోపరిచేంత పని నీ నోటి వలన జరగనీయకము అని దేవుని యొక్క వాక్యం ద్వారా ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ అది పొరపాటున వచ్చిందని నీ యొక్క నోటి మాట ద్వారా అది పొరపాటును చెప్పకుండా నీ మాటల వలన దేవునికి కోపం పుట్టించి నీ కష్టార్జితం అంతటినీ కూడా నువ్వు ఎలా వ్యర్థం చేసుకుంటావు, నీ పడిన ప్రయాసంతా కూడా వ్యర్థమైపోతుందంట ఆ నోటి మాట వలన. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని చదువుతున్నప్పుడు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నాకు ఒక మంచి నాయకుడు జ్ఞాపకం వచ్చాడు. ఆ నాయకుడు ఎవరు అంటే మండుచున్నటువంటి పొదలో నుండి దేవుడు మాట్లాడినటువంటి బలమైనటువంటి నాయకుడు మోషే. మోషే అనేటువంటి దైవజనుడు, నాయకుడు ఇశ్రాయేలీయుల ప్రజల్ని ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీయుల బాధల నుంచి విడిపించడానికి దేవుడు కోరుకున్నటువంటి ఒక బలమైన గొప్ప సాధనమైనటువంటి వ్యక్తి మోషే. ఇజ్రాయెల్ దేశంలో, ఐగుప్తు దేశంలో ఫరో ఎదుట అనేక అద్భుతాలు చేసి దేవుని పిల్లల్ని విడిపించడానికి అనేక ప్రయాసలు పడినటువంటి ఒక గొప్ప నాయకుడు అని చెప్పటంలో ఏ విధమైనటువంటి సందేహము లేదు. ఎందుకంటే మోషే ఫరో ఎదుట చేసినటువంటి అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. మోషే చేసినటువంటి అద్భుతాలు ఫరో యొక్క మాంత్రికులు కానీ, తంత్ర విద్య కలిగినటువంటి జ్ఞానులు కానీ ఎవ్వరు కూడా చేయలేకపోయారు. అంతటి గొప్ప నాయకుడుగా ఉన్నాడు మోషే. అటువంటి మోషే, ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీల యొక్క ప్రయాణంలో ఐగుప్తు నుండి కనాను దేశానికి వచ్చేటువంటి ప్రయాణంలో ఇశ్రాయేలీయుల 6 లక్షల మందికి పైగా ఉన్నటువంటి జనాన్ని నడిపించడానికి ఒక నాయకుడిగా ఉండి నడిపిస్తూ ఉన్నటువంటి ఒక గొప్ప నాయకుడిగా నడిపిస్తున్నటువంటి మోషే కొన్ని కొన్ని సందర్భాలలో తన యొక్క నోటి మాట అదుపులో పెట్టుకోలేక నోటి మాట ద్వారా ఒక శ్రేష్టమైనటువంటి సౌభాగ్యాన్ని కోల్పోయేటువంటి పరిస్థితికి మోషే వచ్చాడు. అదేమిటంటే, ఇశ్రాయేలీలు అనేక సార్లు సొనిగి గొణిగి, అనేక సార్లు దేవుని యొక్క మాటకు పెడచెవిని పెట్టి, అనేక సార్లు మరి దేవునికి వ్యతిరేకంగా లేచినప్పుడు దేవుడు వారి జీవితాల్లో అనేక ఆశ్చర్యకార్యాలు చేస్తున్నప్పుడు మోషే కొన్నిసార్లు సహనంతో వారిని భరిస్తూ వచ్చాడు. కొన్నిసార్లు సహనము తట్టుకోలేక వారిని అనకూడనటువంటి మాట ఒక్క మాట అన్నాడు. ఆ మాట నేను చదువుతాను, వినండి. సంఖ్యాకాండం 20వ అధ్యాయం 7వ వచనం నుండి చదువుదాం. అంతటి యెహోవా మోషేకిలాగా సెలవిచ్చెను, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుని అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము, అది నీళ్లిచ్చును. నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకు వారి పశువులకును త్రాగనిమ్ము. యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకుని పోయెను. తర్వాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును ప్రోగు చేసినప్పుడు అతడు వారిని చూసి, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలనా అని అడిగెను. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి 2 మార్లు ఆ కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. సమాజమును పశువులను ఆ నీళ్లు త్రాగెను. విన్నారు ప్రియులారా? మోషే, మాకు నీళ్లు లేవయా, తినడానికి తాగడానికి నీళ్లు లేక మేము అల్లాడుతున్నాం, మా పశువులు కూడా చనిపోయే స్థితిలో ఉన్నాయి అని ఇశ్రాయేలీయులందరూ మోషే మీద తిరుగుబాటు చేసినప్పుడు మోషే యొక్క సహనం ఆ దినమున చనిపోయింది. చనిపోయి దేవుని యొక్క ప్రజల కొరకు అద్భుతాన్ని చేయటం కొరకు దేవుని వైపు చేతులు ఎత్తినప్పుడు దేవుడు ఆ బండతో నీవు మాట్లాడు, అది నీకు నీళ్ళు ఇస్తుందని చెప్పినప్పుడు మోషే కర్ర తీసుకుని వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలు ద్రోహులారా వినుడి అని ఒక మాటని ఆ బండను కొట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ బండను కొట్టినందుకు ఏమి అద్భుతం చేయట్లేదు, దేవుడు బాధపడలేదు. కానీ ఇశ్రాయేలీల్ని ద్రోహులారా అన్నందుకు దేవుని యొక్క కోపము మోషే మీద మండిందట.
ద్రోహులారా అన్నటువంటి మాటను బట్టి ఇశ్రాయేలు ప్రజల్ని 40 సంవత్సరాలు అరణ్యములో నడిపించినటువంటి మోషే కనాను దేశపు అంచులోకి వచ్చేసరికి ఆ కనాను దేశంలో ప్రవేశించేటువంటి ఆ గొప్ప ఆధిక్యతను మోషే కోల్పోవాల్సి వచ్చింది. అందుకనే ద్వితీయోపదేశ కాండంలో మనం చదివినట్లయితే ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయం 48వ వచనం నుండి నేను కొన్ని విషయాలు చదువుతాను, వినండి. ఆ దినమున యెహోవా మోషేతో ఇట్లనెను, యెరికో ఎదుటనున్న మోయాబు దేశమందలి ఆబారీమును ఈ పర్వతమును అనగా నేబో కొండ ఎక్కి నేను ఇశ్రాయేలుకు స్వాస్థ్యముకిచ్చున్న కనాను దేశమును చూచి నీ సహోదరుడైన అహరోను హోరు కొండ మీద మృతి పొంది తన స్వజనుల యొద్దకు చేరినట్లు నీవు ఎక్కబోచున్న కొండ మీద మృతి పొంది నీ స్వజనుల యొద్దకు చేరుదువు. ఏలయనగా మీరు సీను అరణ్యంలో కాదేషు మెరీబా నీళ్ల యొద్ద ఇశ్రాయేలుల మధ్యను నన్ను పరిశుద్ధపరచగా ఇశ్రాయేలుల మధ్యను నా మీద తిరుగుబాటు చేసిరి. ఎదురుగా ఆ దేశమును చూచెదవు కానీ నీవు ఇశ్రాయేలుకి ఇచ్చున్న ఆ దేశమును నీవు ప్రవేశించవు. చూసారా ప్రియులారా, దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని మోషే ద్రోహులారా అన్నందుకు నీవు ఇక ఆ దేశమును ప్రవేశించనే ప్రవేశించవు, నా పరిశుద్ధ నామమును మీరు సన్మానించలేదు గనుక, దేవుని ప్రజల మధ్య కాపురం ఉంటున్నప్పుడు దేవుని ప్రజలతో సామరస్యంగా నువ్వు మాట్లాడలేదు గనుక, దేవుని ప్రజల యొక్క ఆ యొక్క భక్తిహీనతను నువ్వు ఇంకా భరించకుండా నీ నోరు జారి ఉన్నావు గనుక, నీ యొక్క పరిశుద్ధత, నా పరిశుద్ధత నీవు సన్మానించలేదు కాబట్టి నీవు కనాను దేశంలోనికి వెళ్ళడానికి నీకు వీలు లేదు అని చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే అదే ద్వితీయోపదేశకాండం 34వ అధ్యాయం చూసినట్లయితే 34వ అధ్యాయంలో ఒక చక్కటి మాట రాయబడింది. ఆ మాటను కూడా చదువుతాను. మోషే మోయాబు నుండి యెరికో ఎదుటనున్న పిస్గా కొండకు పోయి నేబో శిఖరమునికి ఎక్కెను. అప్పుడు యెహోవా దాను వరకు గిలాదు దేశమంతయు నఫ్తాలి దేశమంతయు ఎఫ్రాయిము మనష్షేల దేశమును పశ్చిమ సముద్రం వరకు యూదా దేశమందు దక్షిణ దేశమునకు సోయరు వరకు ఈత చెట్లు గల యెరికో లోయ చుట్టూ మైదానము అతనికి చూపించెను. మరియు యెహోవా అతనితో ఇట్లనెను, నీ సంతానమునకు ఇచ్చెదనని అబ్రహాము ఇస్సాకు యాకోబులకు నేను ప్రమాణం చేసిన దేశం ఇదే. కనులార నిన్ను దానిని చూడనిచ్చితిని కానీ నీవు అది నది దాటి అక్కడికి వెళ్ళకూడదు. యెహోవా సేవకుడైన మోషే యెహోవా మాట చొప్పున మోయాబు దేశంలో మృతి పొందెను. దేవుని బిడ్డలారా చూడండి, మోషేకి ఆ దేశాన్ని కన్నులారా చూపించాడు కానీ ఆ దేశాన్ని అనుభవించడానికి అవకాశం లేకుండా పోయింది. దానికి కారణం ఏమిటి అంటే మోషే యొక్క నోటి మాట. మోషే యొక్క నోటి మాట.
ఆ చిన్న ఒక్క మాట ప్రియ దేవుని బిడ్డలారా, మోషే జీవితాన్ని కనాను దేశానికి పోకుండా ఉండేటట్లుగా శాపగ్రస్తంగా ఒక అడ్డుబండగా నిలబడి ఉంది. ఈ రోజున మన జీవితంలో కూడా చిన్న చిన్న నోటి మాటలు, అది చిన్నదే కదా అని మనం అనుకుంటుంటాం, కానీ అది చిన్నదై ఉండొచ్చు, కానీ అది దేవుని దృష్టిలో బహు గొప్పది. మనం ఆ విషయం గ్రహించగలిగితే ఈరోజున మన జీవితం మనం చక్కదిద్దుకోగలుగుతాం. మన జీవితం మనం చక్కదిద్దుకోగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినము నువ్వు ఆలోచన చేయి. నోటి మాటను బట్టి తీర్పు తీర్చేటువంటి దేవుడు మనకున్నాడు. నీ నోటి మాట దేవుని యొక్క పరిశుద్ధమైన నామాన్ని సన్మానించేదిగా ఉండాలి. నీ నోటి నుంచి వస్తున్నటువంటి మాట దేవునిని ఘనపరిచేటువంటిదిగా ఉండాలి. ఆ విధమైనటువంటి నోటి మాట నీవు లేకపోతే నీవు నీ దేహాన్ని శిక్షకు లోపరుచుకుంటావు, నీ జీవితాన్ని నాశనానికి సిద్ధపరుచుకుంటావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము నీవు ఆలోచన చేసి నీ నోటి మాట ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేస్తే, నీవు ఒకవేళ నీ నోటి మాటను బట్టి నిత్య జీవానికి హక్కుదారులుగా కాకుండా ఉండేట్లుగా నీ నోటి మాట నీకు అడ్డుగా నిలబడితే, నీవు ఇప్పుడే దానిని, ఆ మాటను వెనక్కి తీసుకొని దేవుని సన్నిధిలో క్షమాపణ అడగలిగినట్లయితే దేవుడు నీ జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టి నడిపించడానికి ఆయన శక్తి కలిగినటువంటి వాడు అయినాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీ వ్యక్తిగత జీవితంలో ఒక చిన్న మాట జీవితాన్ని శాపంగా మార్చకుండా ఉండునట్లుగా నీవు నిరంతరం జీవిస్తూ దేవుని రాకడకై సిద్ధపడదువుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభా. ఈ దినమునైనా మీరు మాతో మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఉదయకాలపు ఆశీర్వాదం మీరు మాకు దయచేయండి. అయినా మరి ఆనాడు ప్రభా, మరి మోషే తన నోటి మాట వలన నీ పరిశుద్ధమైనటువంటి నామాన్ని సన్మానించకపోవటం వలన తండ్రి మరి కనాను దేశానికి వెళ్లకుండా ఉండేటట్లుగా మీరు చేశారు. తండ్రి, మరి మా నోటి మాట వలన మా దేహము శిక్షకు లోపరుచినంత పని మా నోటి వలన జరగనీయకుండా మా ప్రయాసంతా వ్యర్థం కాకుండా ఉన్నట్లుగా సహాయం దయచేయమని కోరుతున్నాం. మా నోటి మాటను జాగ్రత్తగా కాపాడుకుంటూ మమ్మల్ని మేము కాపాడుకున్నట్లు కృపనివ్వమని కోరుతున్నాం తండ్రి. స్తోత్రాలు. నీ ఉన్నతమైనటువంటి దీవెనలతో మమ్మల్ని నింపి ఈ దినమంతా ప్రత్యేకమైనటువంటి కృపా కాపుదల మాకు తోడించి మమ్మల్ని నడిపించమని, మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకునమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి యొక్క వాక్యాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచర్యను ప్రోత్సహించండి. మరి మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు మరి మీ ప్రార్థన అవసరాలు పంపగలరని ప్రేమతో తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకున్నాను.